హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి జూన్ 15 లోపు ఈ వీడియో చూడు, ఊహించని శుభవార్తనైతే నువ్వు వింటావమ్మా, అదృష్టం ఉంటేనే ఇది వినగలుగుతావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. బాబాగారు అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏంటో స్వయంగా బాబాగారి మాటల్లోనే తెలుసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా బాబాగారి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ఇష్టం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. అదే విధానంగా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. బాబాగారు ఎందుకు మనకి ఈ సందేశాన్ని అందించాలనుకుంటున్నారు, అది కూడా జూన్ 17 లోపే మనల్ని వినమంటున్నారు అంటే ఊహించని శుభవార్త అయితే మనకు వినిపిస్తారు అని చెప్పి అంటున్నారు అంటే ఖచ్చితంగా ఈ యొక్క సందేశం వెనుక పూర్తి ఆంతర్యం ఏంటో మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అయితే ఈ సందేశం యొక్క పూర్తి ఆంతర్యం మనం తెలుసుకోవాలి అనుకుంటే ఈ చిన్న కథ ద్వారా మాత్రమే మనకు అర్థమవుతుంది. ఈ కథని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఊర్లో ఒక వ్యవసాయం చేసుకునే రైతు ఉంటాడు. ఆ రైతు అతని తోటలో మామిడి పండ్లను చూసి చాలా సంతోషపడుతున్నాడు. ఈ సంవత్సరం కాపు చాలా బాగా వచ్చింది, ఈ సంవత్సరం ఈ పండ్లని అమ్ముకుంటే మాకు చాలా ధనం వస్తుంది అని చెప్పి సంతోషపడుతూ ఉండగా ఒక చెట్టు మీద నుంచి ఒక కుర్రోడు కింద పడి పరిగెత్తుకుంటూ ఆ యొక్క తోట నుంచి పారిపోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక వెంటనే అతను దొంగ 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 అని చెప్పి అతన్ని వెంబడించడం మొదలు పెడతాడనమాట. అతని వెనకాలే ఇక ఆ ఊరిలో ఉండే మరికొంతమంది కూడా అతన్ని వెంబడించడం మొదలు పెడతారు. అదే సమయంలో ఒక బృందావనం లాంటి తోటలో శ్రీకృష్ణుడు, అర్జునుడు ఇద్దరు కూడా అలా సేద తీర్చుకుంటూ చెట్టు కింద హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు. ఇక వీరిందరు అందరు కూడా దొంగ వెనకాల పడటం అర్జునుడు చూసి ఏమైంది, ఎందుకు అతన్ని వెంబడిస్తున్నారు అని చెప్పి అతన్ని ఆపి అడుగుతాడనమాట. అతన్ని ఆపి అడిగేసరికి, అయ్యా నేను ఎటువంటి దొంగతనం చేయలేదు, నాకు కొంచెం ఆకలిగా అనిపించి ఒక పండును కోసుకొని తిన్నాను అని చెప్పి ఆ దొంగ చెప్తాడు. అతను ఊళ్ళో వాళ్ళ ప్రజలందరూ కూడా ఏం చెప్తారు అంటే, ప్రతిరోజు కూడా మా తోటలోనే పండ్లన్నీ కూడా పోతున్నాయి, దానికి కారణం ఈ దొంగే అని చెప్పి చెప్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ దొంగని అడుగుతాడు, నువ్వు ఇప్పటి వరకు ఎన్నిసార్లు దొంగతనం చేశావు అని చెప్పి. అయితే ఆ దొంగ ఏం చెప్తాడు అంటే, ప్రతిరోజు దొంగతనం జరిగే మాట అయితే నాకు తెలియదు స్వామి, నేనైతే మాత్రం ఇదే మొదటిసారి దొంగతనం చేశాను. ఎందుకంటే అది కూడా నాకు చాలా ఆకలిగా అనిపించింది. ఆకలి తీర్చుకోవడానికి ఒకే ఒక్క పండును మాత్రమే నేను దొంగిలించాను అని చెప్పి ఆ దొంగ అతడికి చెప్తాడు శ్రీకృష్ణుడికి. అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, అతను దొంగతనం చేశాను అని చెప్పి నిజాయితీగా ఒప్పుకున్నాడు కదా, మరి మీరు అతన్ని వదిలేస్తారా అని చెప్పి అంటాడు. అప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వదిలేస్తే మళ్ళీ దొంగతనం చేస్తారు అనగా శ్రీకృష్ణుడు ఏమని సమాధానం ఇస్తాడు అంటే, అతడు చేసిన దొంగతనానికి అతను ఒప్పుకున్నాడు కనుక ఒక నెల రోజులు అతన్ని మీ తోటలో ఏదో ఒక పనుల్లో అప్పచెప్పి మీ కింద పనివాడిలాగా మార్చుకోండి అని శ్రీకృష్ణుడు తీర్పునిస్తాడనమాట. అప్పుడు అతను ఏం చెప్తాడు అంటే, స్వామి, నిజాయితీగా నా దొంగతనాన్ని నేను ఒప్పుకున్నాను, అయినా కూడా నెల రోజులు శిక్ష నాకెందుకు ఇచ్చారు, నాకు శిక్షను కొంచెం తగ్గించండి స్వామి అని చెప్పి దొంగ అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నెల రోజులు కాదు, 6 నెలలు శిక్ష ఎక్కువగా నీకు విధిస్తున్నాను, ఇతన్ని తీసుకొని వెళ్ళి నేను వేసిన శిక్షని అమలుపరచండి పోండి అని చెప్పి ఆ యొక్క ప్రజలకి ఆ దొంగని అప్పచెప్పి పంపించేస్తాడనమాట. ఇక వారందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతాడు, స్వామి, ఎందుకు అతను చేసిన తప్పుని ఒప్పుకున్నా కూడా శిక్షను తగ్గించమని కోరినా కూడా శిక్షను పెంచవలసిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నీకు ఇదంతా కూడా తెలియాలి అంటే నేను చెప్పే ఈ చిన్న కథ నువ్వు విని తీరాలి అని చెప్పి ఒక కథని శ్రీకృష్ణుడే స్వయంగా అర్జునుడికి చెప్తాడు. ఆ కథ ఏమిటి అంటే, ఒక రాజ్యంలో ఒక రాజుని కలవాలి అంటే 4 ద్వారాలు దాటి అక్కడ యొక్క ప్రజలు ఆ యొక్క రాజు దగ్గరికి వెళ్ళి సహాయం పొందాలి. అప్పుడు ఒక ఊరిలో ఒక పంతులు గారు అంటే ఒక వేదాలు చదివిన బ్రాహ్మణుడికి చాలా కష్టాలు వచ్చాయి. తినడానికి తిండి లేదు, చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ఎలాగైనా కానీ ఆ యొక్క మహారాజు నుండి కలిసి ఆ రాజు దగ్గర ఏదో ఒక ధన సహాయం తీసుకుంటే మాత్రమే తన పూట గడుస్తుంది అని భావించి అతను రాజును కలవడానికి ఆ యొక్క రాజ్యానికి వచ్చి మొదటి ద్వారం దగ్గరికి వెళ్తాడు. అలా మొదటి ద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ మొదటి ద్వారం దగ్గర ఒక వేశ్య ఉంటుందన్నమాట. వేశ్య అంటే అందరికీ తెలుసు కదా, ఆ యొక్క చెడు స్త్రీ అన్నమాట. ఆ యొక్క చెడు స్త్రీని ఏమని అంటుందంటే ఆ వేద బ్రాహ్మణుడితో, నీవు రాజుని కలవాలి అంటే ఈ రాత్రి నన్ను సుఖపెట్టి వెళ్ళాలి అని చెప్పి ఆ బ్రాహ్మణుడితో చెప్తుంది. ఆ బ్రాహ్మణుడు దానికి ఏమంటాడు అంటే, ఇది మహాపాపం, నేను చచ్చిన ఈ పాపాన్ని చెయ్యను అని చెప్పి చెప్పగా, అప్పుడు ఆ యొక్క స్త్రీ ఏమంటుందంటే, నీవు ఈ పాపం చెయ్యను అని చెప్పి చెప్తున్నావు కాబట్టి నీకు ఈ ద్వారం నుంచి ప్రవేశం లేదు, అక్కడ రెండవ ద్వారం ఉంది, ఆ రెండవ ద్వారం నుంచి నువ్వు వెళ్ళవచ్చు అని చెప్పి దానిని చూపిస్తారనమాట. అప్పుడు రెండవ ద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ద్వారానికి కాపలా ఉండే భటుడు వచ్చి నీకు ఏం కావాలి అని మహారాజును కలవాలని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ యొక్క వేద బ్రాహ్మణుడితో ఆ యొక్క భటుడు ఏమని చెప్తాడు అంటే, ఈ యొక్క ద్వారానికి యజమాని అయిన ఒక రాజు ఉన్నాడు, ఆ రాజపుత్రుడితో కలిసి నువ్వు మాంసాహారం తింటేనే నీకు ఈ ద్వారం నుంచి మహారాజు దగ్గరికి ప్రవేశం ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఏం చెప్తాడు అంటే, వేదాలు పలికిన ఈ నోటితోటే ఎన్నో రకాల పుస్తకాలు చదివిన నేను మాంసాహారం భుజించడం కంటే నేరం మరొకటి ఉంటుందా? నేను ఎప్పుడు కూడా మాంసాహారాన్ని భుజించలేదు, ఇక భుజించను కూడా. ఇది ఘోర పాపం, నేను ఈ పాపం చెయ్యను అని చెప్పి అనుకుంటాడు. అప్పుడే ఈ మాటలన్నీ విన్న ఆ యొక్క భటుడు, సరే నీవు మాంసాహారం తినను అంటున్నావు కాబట్టి నీకు మూడవ ద్వారం నుంచి వెళ్ళు అని చెప్పి మూడవ ద్వారం ఎక్కి దారి చూపిస్తాడు. ఆ ఒక మూడవ ద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ మూడవ ద్వారంలో చాలామంది యువకులు మద్యాన్ని సేవిస్తూ ఊగుతూ తూగుతూ ఉంటారనమాట. అక్కడికి ఒక భక్తుడు వచ్చి, నీకు మూడవ ద్వారం నుంచి రాజు దగ్గరికి ప్రవేశం కావాలి అనుకుంటే నీవు ఖచ్చితంగా మద్యాన్ని సేవిస్తేనే ప్రవేశం కుదురుతుంది అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు నేను మద్యాన్ని సేవించను, ఇది మహాపాపం, ఈ పాపాన్ని నేను చెయ్యను అని చెప్పి ఆ బ్రాహ్మణుడు చెప్తాడు. అలా అయితే నీకు ఈ ద్వారం నుంచి ప్రవేశం లేదు, నీవు నాలుగవ ద్వారం నుంచి వెళ్ళు అని చెప్పి నాలుగవ ద్వారం యొక్క దారిని చూపిస్తాడు. ఆ నాలుగవ ద్వారం దగ్గర చాలామంది యువకులు జూదాన్ని ఆడుతూ ఉంటారనమాట. అలా జూదాన్ని ఆడుతూ ఉన్నప్పుడు అక్కడికి ఒక రాజ్యభటుడు వచ్చి నీకేం కావాలి అని ప్రశ్నిస్తాడు.
అలా ప్రశ్నించినప్పుడు నేను మహారాజుని కదా వాల్వై అని చెప్పగా, నీవు ఇక్కడ జూదం ఆడితేనే మహారాజు దగ్గరికి ప్రవేశం ఉంటుంది అని చెప్పగా, జూదం ఆడాలా అని చెప్పి ఇక బ్రాహ్మణుడు మనసులో ఒక సందేహపడతాడంటే ఏంటంటే, ఒకటో ద్వారం దగ్గర ప్రవేశం లేదు, రెండవ ద్వారం దగ్గర ప్రవేశం లేదు, మూడవ ద్వారం దగ్గర ప్రవేశం లేదు, ఇక్కడికి వస్తే నాలుగవ ద్వారం దగ్గర జూదం ఆడాలి అని చెప్పి చెప్తున్నారు. కనీసం ఈ యొక్క జూదం ఆడితేనైనా కానీ ప్రవేశం ఉంటుందేమో రాజు దగ్గరికి. ఈ యొక్క మూడు పాపాల కంటే ఈ యొక్క నాలుగవ పాపం అయితే జూదం అనేది కొంచెం వరకు నయం. ఎందుకంటే నేను వేదాలు చదివిన బ్రాహ్మణుడిని, నేను ఇప్పుడు ఈ పాపం చేసినప్పుడు ఏదో ఒక మంత్రాల ద్వారా ఏదో ఒక పూజను చేసుకునో నా యొక్క పాపాన్ని నేను కడుక్కుంటాను అని చెప్పి ఇక మూడు పాపాలు ఏవంటే వేశ్య దగ్గర ఉండటం, అంతేకాకుండా మాంసాహారం తినటం, మద్యాన్ని సేవించటం, ఈ మూడింటి కంటే కూడా జూదం కొంతవరకు కొంచెం పర్వాలేదు అని చెప్పి నిర్ణయించుకొని ఆ వేద బ్రాహ్మణుడు జూదం ఆడడానికి అక్కడ కూర్చుంటాడు. అలా కూర్చొని ఒక రూపాయి తన దగ్గర ఉన్న తీసి ఆటలో పెడతాడు. ఆ రూపాయికి 2 రూపాయలు వస్తుంది, 2కు 4, 4కు 8. అలా అతను సాయంత్రం వరకు కూడా అసలు అతను ఎందుకు అక్కడికి వచ్చాడు, మహారాజుని ఎందుకు కలవాలని అని ఇది కూడా లేకుండా మైమరిచిపోయి ఆ జూదాన్ని ఆడటం మొదలు పెడతాడు. అలా సాయంత్రం అవుతుంది. చాలా ధనాన్ని అయితే అతడు సంపాదించుకుంటాడు. ఇక ఆ ధనం తీసుకొని నా యొక్క కుటుంబాన్ని చూసుకోవచ్చు కదా అని చెప్పి, ఇక ఈ చిన్న తప్పు చేశాను కదా నేను, ఏదో ఒక పూజ చేసి నా యొక్క పాపాన్ని ఎలాగో నేను కడుక్కుంటాను అని చెప్పి అతను నాకు ఎటు ఆకలి అవుతుంది, ఈ సమయంలో నా ఆకలి తీర్చుకోవాలి అనుకుంటే నేను అక్కడికి వెళ్ళి ఎక్కడికి రెండవ ద్వారం దగ్గరికి వెళ్ళి మాంసాహారంని తింటే బాగుంటుంది, ఎవరు నన్ను చూస్తారు, నన్ను ఎవరు అక్కడ చూసేవాళ్ళు లేరు, ఎటు ఆ పాపం చేసినందుకు ఏదో ఒక పూజ చేసి నాకు పాపం నుంచి అయితే నేను బయటపడతాను అనుకొని రెండవ ద్వారం దగ్గరికి వెళ్ళి కడుపు నిండా వేదాలు చదివిన బ్రాహ్మణుడే కదా, అయినా కూడా కడుపు నిండా మాంసాన్ని తింటాడు. ఇక మాంసం తిన్న తర్వాత అతని యొక్క శరీరం ఏదో మత్తుగా మగతగా అనిపించి తను మూడవ ద్వారం దగ్గరికి వెళ్ళి మద్యాన్ని కూడా సేవిస్తాడు. ఇక మద్యాన్ని సేవిస్తూ తను ఏమనుకుంటాడంటే, అన్ని పాపాలకు నేను ఏదో ఒక పూజ చేసి ఆ పాపాల నుంచి నేను బయటపడతాలి అని చెప్పి ఒకసారి ఈ మద్యం సేవించిన ఆ మత్తులో తన యొక్క శరీరం అనేది సుఖాన్ని కోరుకోవడం వల్ల తన వేశ్య దగ్గరికి కూడా వెళ్ళాలి అనుకుంటాడు. అలాగే ఆ వేశ్య దగ్గరికి కూడా వెళ్ళి ఆ రాత్రి అంతా కూడా తన దగ్గరనే ఉండి తను సంపాదించిన దాంతోనే దాన్ని మొత్తం కూడా ఆ వేశ్యకి ఇచ్చేసి తను ఉదయాన్నే బయటకి వస్తాడు.
ఇదంతా కూడా గమనించిన రాజు మాటలు ఈ వేశ్యను పిలిపించి ఇక్కడ నీకేం పని అని చెప్పి అందరు కూడా గదిమి అక్కడి నుంచి తరిమేస్తారు. ఇక ఆ యొక్క బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో తన రాజ్యాధికారి రాజును కలవడానికి అర్హుడేనా అని చెప్పి అందరు కూడా చర్చించుకొని అటువంటి దుష్టుడు అంటే దుర్మార్గుడు, వేదాలను పఠించిన ఆ యొక్క నోటితోటే మద్యాన్ని ఇంకా వచ్చేసి మాంసాహారాన్ని సేవించిన అతడికి రాజును కలిగించే అంటే రాజును కలిసే అర్హత లేదు అని చెప్పి అందరు కూడా చెప్తారనమాట. ఇక ఆ రాజు అతన్ని కలవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోడు. ఒక తప్పే కదా, రెండు తప్పులే కదా, నా యొక్క పాపాలను నేను ఎలాగైనా సరే కడుక్కోవచ్చు అని చెప్పి ఒక్కొక్క తప్పు తను చేసినందుకు చివరికి అతను రాజుని కలవలేకపోయాడు. అతని సమస్యలను అతడు తీర్చుకోలేకపోయాడు. చేతిలో ఉన్న ధనం పూర్తిగా పోయింది, సంపాదించుకున్న ధనం పూర్తిగా పోయింది, సహాయాన్ని పొందాలి అనుకున్న ధనం కూడా వచ్చి అవకాశం లేకుండా పోయింది. కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ నేను చేసిన చిన్న తప్పులే కదా, ఈ తప్పుల వల్ల నాకు ఎటువంటి ఆ యొక్క నష్టాలు జరగవు అని చెప్పి అనుకొని ఒక్కొక్క తప్పు ప్రతిసారి కూడా నువ్వు తెలిసి తెలియచేస్తూనే ఉంటారు. ఉదాహరణకి మద్యం సేవించేవారు, నేను ఈ చిన్న తప్పే కదా చేస్తున్నది, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా మద్యాన్ని సేవిస్తూనే ఉన్నారు కదా, నేను సేవిస్తే తప్పేంటి అని చెప్పి ఆ యొక్క మనసులో అంటే ఆ యొక్క మాటల్ని మనసులో పెట్టుకొని భ్రమపడి మద్యాన్ని సేవిస్తూ ఉంటారు. కనుక తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే. ఆ యొక్క చిన్న తప్పు ఏదైతే తను మామిడికాయతో దొంగిలించిన తప్పుకే ఆ శ్రీకృష్ణ భగవానుడు 6 నెలలు శిక్షించారు. అదే విధానంగా మీరు చేసే తప్పులకి జీవిత కాలాలే శిక్షింపబడే అవకాశం ఉంది. నా యొక్క బిడ్డలు ఇటువంటి శిక్షను అనుభవించకుండా ఉండాలి అంటే ఉద్దేశంతో నేను మీకు ఈ కథ చెప్పడం జరిగింది. బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ తప్పు అనేది తప్పే అవుతుంది. అది చిన్నదైనా పెద్దదైనా ఒక్కసారైనా రెండుసార్లైనా కానీ పొరపాటు పొరపాటుగానే అంగీకరించబడుతుంది. కనుక జూన్ 15 లోపు నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా గుర్తుంచుకొని నీలో ఒక గొప్ప మార్పును తెచ్చుకునే ప్రయత్నం గనక నువ్వు చేశావు అంటే గనక నీకంటే అదృష్టవంతులు మరెవ్వరు కూడా ఉండరు. బిడ్డ, నీలో ఈ మార్పు వచ్చింది సత్యమైతే గనక నీవు కోరుకున్న శుభవార్తనైతే నీ చెవిన పడేలా చేసే బాధ్యత మాది అని చెప్పి పూర్తిగా నా మీదే ఆధారపడి ఉంటుంది.
కనుక దేని గురించి కూడా ఆలోచించకుండా, ఇకపై ఏ తప్పులు కూడా చేయకుండా, సాధారణంగా ఎలా అయితే మంచిగా జీవించాలో, నిస్వార్థమైన జీవితాన్ని ఎలాగైతే గడపాలో, ఏ పాపాలు చెయ్యని ప్రపంచాన్ని నువ్వు చూడాలని అని అనుకుంటే మొదట మార్పు నీలోనే రావాలి అని చెప్పి నీవు ఈ సత్యాన్ని అంగీకరించి గనక ఏ తప్పులు చేయకుండా ప్రశాంతకరమైన జీవితాన్ని ఆనందంగా ప్రతి క్షణం జీవిస్తావో అప్పుడే నువ్వు కోరుకున్న శుభవార్త అనేది నువ్వు చెవిన పడుతుంది అని చెప్పేసి నువ్వు గుర్తుంచుకో. బిడ్డ, ఈ తప్పుల వల్లే నీకు దక్కాల్సిన గురుబలం అనేది దక్కకుండా ఆగిపోతుంది. ఎక్కడికక్కడ గురుబలం అందించాలి అని చెప్పి నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో నీ యొక్క కర్మఫలం ఏదైతే ఉందో అది ప్రతిసారి కూడా అడ్డు వస్తూనే ఉంటుంది. కనుక నీ యొక్క కర్మఫలాన్ని నువ్వు దూరం చేసుకోవాలి అనుకుంటే ఈ క్షణం నుంచి నీలో మార్పు అనేది రావాలి అని చెప్పి గుర్తుంచుకో. అప్పుడే నీవు కోరిన శుభవార్తలు ఏవైతే ఉన్నాయో అవి తప్పక నీ జీవితంలో అడుగు పెడతాయి అని చెప్పి గమనించుకో అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకు చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారు. కాబట్టి ఏ పాపాలు చెయ్యని ప్రపంచాన్ని నువ్వు చూడాలి అనుకుంటే మొదట నుండి నువ్వు చెయ్యకుండా తప్పులన్నీ చేయకుండా ఉండాలి. అలా ఉంటేనే ఆ శ్రీకృష్ణ భగవానుడు 6 నెలలు శిక్షించ విధింపబడినాడు. కాబట్టి మీరు చేసే తప్పులకి జీవిత కాలాలే శిక్షింపబడే అవకాశం ఉంటుంది. కాబట్టి నా యొక్క బిడ్డలు ఇటువంటి శిక్షను అనుభవించకుండా ఉండాలి అంటే ఈ ఉద్దేశంతో నేను మీకైతే ఈ కథనైతే చెప్పడం జరిగింది అని చెప్తున్నారండి బాబాగారు. తప్పు అయితే అసలు తప్పే అవుతుంది. అది చిన్నదైనా పెద్దదైనా ఒక్కసారైనా రెండుసార్లైనా కానీ పొరపాటు పొరపాటుగానే అంగీకరించబడుతుంది. కనుక జూన్ 15 లోపు ఈ నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా గుర్తుంచుకొని నీలో ఒక గొప్ప మార్పునైతే తెచ్చుకునే ప్రయత్నం కనుక నువ్వు చేసినట్లయితే నీకంటే అదృష్టవంతులు మరెవ్వరూ కూడా ఉండరు. బిడ్డ, నీలో ఈ మార్పు వచ్చింది సత్యమైతే గనక నీవు కోరుకుంటున్న ఈ శుభవార్త అనేది నీ చెవిన పడేలా చేసే బాధ్యత అనేది పూర్తిగా నా మీదనే ఆధారపడి ఉంటుంది. కనుక దేని గురించి కూడా ఆలోచించకుండా ఇకపై ఏ తప్పులు కూడా నువ్వు చేయకుండా సాధారణంగా ఎలా అయితే మంచిగా జీవించాలని
అనుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.